నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దువ్వాడ శ్రీనివాస్ కు భారీ షాక్, జగన్ సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దువ్వాడ కుటుంబ కథా చిత్రంలో తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంట్రీ ఇచ్చింది. దువ్వాడ కుటుంబం వ్యవహారం ఎంతకీ తెగకపోవడంతో తాజాగా YCP దువ్వాడకు ఊహించని షాక్ ఇచ్చింది. టెక్కలి YCP ఇన్ఛార్జ్ దువ్వాడ శ్రీనివాసపై చర్యలకు ఉపక్రమించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాసపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. టెక్కలి YCP ఇన్ఛార్జిగా దువ్వాడ శ్రీనివాస్ను తప్పిస్తూ YCP అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. దువ్వాడ శ్రీనివాస స్థానంలోని పేరాడ తిలక్ను టెక్కలి YCP ఇన్ఛార్జిగా నియమిస్తూ ఆదేశాలు ఇచ్చింది. గత కొద్ది రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారాలు, దువ్వాడ వారి ఫ్యామిలీ పంచాయతీ ఏపీ రాజకీయాలలోని హాట్ టాపిక్ గా మారింది. గత 15 రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న కొత్త ఇంటి ముందు కూర్చుని తమను ఇంట్లోకి రానివ్వాలని ఆందోళన చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ భార్యను, కూతుళ్లను ఇంట్లోకి రానిచ్చేది లేదని తేల్చి చెప్పేశారు. కోర్టుకు కూడా వెళ్లారు. ఇదిలా ఉంటే వివాహేతర సంబంధాలు పెట్టుకుని తమని నిర్లక్ష్యం చేస్తున్నారని వాణి చేసిన ఆరోపణలతో బయటకు వచ్చిన YCP కార్యకర్త దివ్వల మాధురి తాను దువ్వాడ శ్రీనివాస్ తోనే ఉంటానని తేల్చి చెప్పారు. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న కొత్త ఇంటిపైన తనకే హక్కు ఉందని, తాను 2 కోట్ల ఆ ఇంటి నిర్మాణానికి ఇచ్చానని, తన డబ్బులు తనకిచ్చి వాణి ఆ ఇంట్లోకి వెళ్లడానికి తనకు ఎటువంటి అభ్యంతరం లేదని మాధురి చెప్పారు. ఇక దువ్వాడ శ్రీనివాస్ ఆ ఇంటికి రాత్రికి రాత్రే ఎమ్మెల్సీ క్యాంపు ఆఫీస్ గా మార్చేశారు. ఇక దువ్వాడ వాణి ఇప్పటికే తన భర్త విషయంలో జగన్ చొరవ చూపించాలని, తమ కుటుంబ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇక తాజా పరిణామంలో భాగంగా టెక్కలి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి దువ్వాడ శ్రీనివాస్ ను తొలగించారు వైఎస్ జగన్. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై YCP అధిష్టానం చర్యలకు ఉపక్రమించింది. మరి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై జగన్ తీసుకున్న స్టెప్పుతో ఆయన ఏం చేయబోతున్నారు అన్నది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. YCP రాజకీయ వర్గాలలో ఇప్పుడు టెక్కలి వ్యవహారం ఆసక్తిగా మారింది.